ఫ్లాగ్ ఎగరేసే అర్హత ఉన్న జగనన్న నువ్వు ఎగరేలేవు. ఈ రోజు లేదు కావచ్చు కుర్చీ సత్తా, రేపు వస్తుంది కావచ్చు, ఎల్లుండి వస్తుంది కావచ్చు, 10 ఏళ్ళ తర్వాత వస్తుంది కావచ్చు, 20 ఏళ్ళ తర్వాత వస్తుంది కావచ్చు. Pawan Kalyan ఏ కానీ, Chandrababu ఏ కానీ, Nara Lokesh ఏ కానీ ఫ్లాగ్ ఎగరేయకుండా ఉంటే ఇదే ఛానల్, ఇదే నోరు, ఇదే ఏలు Pawan Kalyan కి కూడా చూపెడుతుంది. కానీ Pawan Kalyan తప్పు చేస్తే 100% ఈ వేలు చూపెడుతుంది. కానీ నాకు Pawan Kalyan అంటే ఇష్టం, నాకు Pawan Kalyan అంటే ఇష్టం, ప్రేమ, ప్రాణం, అంతే.
సమాచారం. స్వంత జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఓటమితో దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిన జగన్ కనీసం జాతీయ జెండా ఆవిష్కరణ కూడా బయటకు రాలేదు.
Pawan Kalyan
YCP
జై హింద్. సో ఈ జై హింద్ చెప్పాలంటే ఎంత ప్రౌడ్ అనిపిస్తుంది కదా. జై హింద్ కానీ, మేరా భారత్ మహాన్ కానీ, వందే మాతరం కానీ, ఇలా చెప్పాలంటే ఇవి చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. ఒక తిరంగా, మనకు భారతదేశం అనగానే ఒక ఇండియా మ్యాప్, అలాగే ఒక తిరంగా ఫ్లాగ్. సో ఇవి గుర్తొస్తాయి. వీటి పట్టుకోగానే మనకు దేశభక్తి అనేది లోపలికి వస్తానే ఉంటుంది. అలాగే ఆ ఫ్లాగ్ని ఎగిరేయాలంటే 26 జనవరి కానీ 15 ఆగస్టే కానీ ఎగిరేయాలంటే దానికి ఒక అర్హత ఉంటుంది. సో ఆ అర్హత ఉన్నా కూడా మా జగనన్న, మా జగన్ మామయ్య ఈసారి 15 ఆగస్టుకు జెండా ఎగిరేయలేడు. సో నేను చేసే ఈ వీడియో కారణం ఏంటంటే, సో నేను చూసిన ఒక వారం రోజులు చూసిన, లాస్ట్ ఫ్రైడే ఉండే 15 ఆగస్టు అండ్ ఇవాళ ఫ్రైడే 22 ఆగస్టు. సో నేను చూసిన ఎవరన్నా చెప్తారు కావచ్చు అంటే మా జగన్ అన్నకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది యూట్యూబర్లు ఉన్నారు, మా జగన్ అన్న సపోర్ట్ చాలామంది తీసుకొని యూట్యూబర్లు ఉన్నారు. సో వాళ్ళందరూ చెప్తారు అనుకున్నా, అరే గిందుకు ఎగరేయలేడు, లేదంటే గిందుకు గీది వచ్చింది, లేదంటే జ్వరం వచ్చింది, ఏమన్నా అయింది అని. అండ్ వాళ్ళు చెప్తారు అనుకున్నా, ఇంతవరకు ఒక్క వీడియో కూడా నేను చూడలేను. సో అందులో చాలా మంది ఉన్నారు మా జగన్ అన్న ఫ్యాన్స్. సో ఒకళ్ళు వచ్చేసేమో మంచి మాటలు మాట్లాడతారు, బ్రోకర్, లోఫర్ అని ఒకళ్ళు మాట్లాడతారు.
ఇది బ్రోకర్ పని కాదారా ఇది? నీతి మాలిన సిగ్గులేన కొడకలారా మీరు ఇట్లా.
ఇంకొకరేమో సూర్యుడిని అరచేతులతో ఆపలేరు అని ఇంకొకరు మాట్లాడతారు.
అరచేతితో సూర్యుడిని ఆపాలనుకోవడం ఎంత మూర్ఖత్వమో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను ఆపాలనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం.
అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు ఉన్నారు. ఇంకా పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఎలాగడ్డ వేసుకొని ఆయన అంటాడు సిబిఎన్ సార్, సిబిఎన్ సార్ అని ఆయన అంటాడు.
Pawan Kalyan గారిని చూసి ఎంత నేర్చుకోవచ్చు కదా. స్టేట్ లో ఎన్ని ఇష్యూస్ ఉన్నా అర్జునుడి గురి ఆ పక్షి కన్ను మీదే ఉన్నట్టు ఆయన ఫోకస్ అంతా నెక్స్ట్ మూవీ.
కానీ ఇంతవరకు ఒక్క వీడియో, అరే ఇంకొక పెద్ద మనిషిని మర్చిపోయినా నేను, ఇంకొక ఉంటాడు ఇట్లా పెట్టుకొని నాయన Pawan Kalyan నీకు ఒక దండం రా నాయన అని అంటాడు.
Pawan Kalyan, నువ్వు ఒక మత పిచ్చోడుగా మారిపోయావు. హిందూ మహిళల సెంటిమెంట్లతో ఆడుకుంటున్నావు. హామీలు ఇచ్చే ముందు ఎక్కడికైనా పావుచున్నావు.
సో అది ఆ ప్రాణి వేరే ప్రాణి, నాకు అర్థం కాదు ఆ ప్రాణిది. సో ఇప్పుడు జెండా గురించి మాట్లాడదాం. కుర్చీ, ఒక కుర్చీ ఇవాళ ఉంటుంది, ఇవాళ ఉండదు. ఆ కుర్చీ ఎవ్వనబ్బా సొత్తు కాదు, కుళ్ళెత్తున్నా. ఆ కుర్చీ ఎవ్వనబ్బా సొత్తు కాదు, కానీ ఫ్లాగ్ ఎగిరేసే అర్హత నీకుంది జగనన్న, జగన్ మామయ్య. ఫ్లాగ్ ఎగిరేసే అర్హత నీకు ఉన్నప్పుడు నువ్వు ఫ్లాగ్ ఎగిరేయకుండా ఓటమి అంటావా? ఎవ్వనయ్య సొత్తు కాదు. నిన్న గెలిచినోడు ఈరోజు ఓడిపోతాడు, ఈరోజు గెలిచినోడు రేపు ఓడిపోతాడు, అంతే. గెలుపు ఎవ్వనయ్యకు పర్మనెంట్ కాదు. అలాగే ఆ కుర్చీ, ఆ చైర్ ఎవ్వనయ్యకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవ్వనయ్యకు పర్మనెంట్ కాదు. అది ఎవ్వలైనా సరే. నేను ఒక్క పార్టీ తుత్తుని కాను, నేను నిజం చెప్పానంటే కుల్లా నేను ఓపెన్గా చెప్తున్నా. ఈ రోజు పవన్ కళ్యాణే అదే పని, పవన్ కళ్యాణే కానీ, Chandrababu కానీ, Nara Lokesh ఏ కానీ ఫ్లాగ్ ఎగిరేయకుండా ఉంటే ఇదే ఛానల్, ఇదే నోరు, ఇదే ఏలు పవన్ కళ్యాణ్కి కూడా చూపెడుతుండే. రియల్ చెప్తున్నా, ఇది మర్చిపోకండి ఎప్పుడు. ఒకవేళ ఇదే తప్పు ఫ్యూచర్లో Pawan Kalyan ఎలాంటి రీజన్ లేకుండా చేసిండనుకో, ఈ ఏలు, ఈ నోరు, ఇదే ఛానల్ పవన్ కళ్యాణ్ని కూడా నిందిస్తుంది. సో అది ఈ ఛానల్. నేను తొత్తుని కాదు, నేను ఎవరికి తొత్తుని కాను. ముందైతే నేను ఇంత లేట్గా వీడియో తీసే కారణం, నేను ఆగిన వారం రోజులు, 7 days ఆగిన, చూద్దాం ఎవరని తీస్తారు. పాపం అందరు బిజీ ఉన్నారు కదా, అలా షెడ్యూల్ బాగా పెద్ద షెడ్యూల్, బాగా అంటే బాగా పెద్ద షెడ్యూల్. ఎందుకంటే ఫ్రీ బస్సులు ఎట్టిల్లు, దాన్ని అది ఇది చేయాలి అని ఆ బిజీలు ఉన్నారు. ఆ Pawan Kalyan ఎట్లా ఓడియాలి, Pawan Kalyan Chandrababu ను ఎట్లా ఓడియాలి, అండ్ Nara Lokesh ఎట్లా ఓడియాలి అని ఆ పాపం వాళ్ళ బిజీలు వాళ్ళు ఉన్నారు. తప్పేం లేదు, కానీ మనం చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికన్నా మాట్లాడాలి కదా. అది ఎవరైనా సరే, ఇలాంటి టీం అయినా సరే. అన్న జగన్ అన్న, సారీ జగన్ మామయ్య, చెప్పు మీ టీంకు కొంచెం నేను ఈ ప్రాబ్లంలు ఉండే అని వాళ్ళకి చెప్పు, వాళ్ళన్నా కొంచెం సరిదిద్దుకుంటారు. ఫ్లాగ్ ఎగిరేసే అర్హత ఉన్న జగనన్న నువ్వు ఎగిరేలేవు. ఈ రోజు లేదు కావచ్చు కుర్చీ సత్తా, రేపు వస్తుంది కావచ్చు, ఎల్లుండి వస్తుంది కావచ్చు, 10 ఏళ్ళ తర్వాత వస్తుంది కావచ్చు, 20 ఏళ్ళ తర్వాత వస్తుంది కావచ్చు. కానీ నీకు ఆ అర్హత నీకు ఉంది జెండా ఎగిరేసే అంత, ఎందుకన్నా? సో ఇది నాకైతే బాధ అనిపించింది ఫ్రెండ్స్, ఈ జెండా ఎగిరేని కారణం. ఎందుకంటే ఒక పథకాలు ఇచ్చి ఇయ్యకపోవడం అది వేరు, ఒక మాట ఇచ్చి ఇయ్యడం అది వేరు, నాకు అనవసరం. కానీ ఈ జెండా మన దేశం, అది ఆ సత్తా నీకు ఉన్నది జగనన్న, ఆ సత్తా నీకు ఉండంగా కూడా జెండా ఎగిరేయలేవు.
సో అన్న ఇలాంటి పనులు చేయకన్నా జగన్ అన్న. ఓటమి గెలుపు అందరికీ సహజమే, అది ఏం లేదు పెద్ద, అది పెద్ద చెత్త. అది థింక్ ఆలోచించడమే, నేను ఓడిపోయినా ఇడ నేను గెలిచిన ఆలోచించుకోవడమే పెద్ద చెత్త. అది దానికి నిలువెత్తు రూపం, దానికి నిలువెత్తు రూపం Pawan Kalyan. 10 సంవత్సరాలు ఎన్నో మాటలు. మళ్ళీ చెప్తున్నాగా, నాకు Pawan Kalyan అంటే ఇష్టం, కానీ Pawan Kalyan తప్పు చేస్తే 100% ఈ వేలు చూపెడుతుంది. కానీ నాకు Pawan Kalyan అంటే ఇష్టం, నాకు Pawan Kalyan అంటే ఇష్టం, ప్రేమ అంతే. Pawan Kalyan పవన్ కళ్యాణే. 10 సంవత్సరాలు సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి, అయినా కూడా కింగ్ లాగా నిలబడ్డాడు. దేశానికి అస్సలు వెనుకడుగేయలే దేశం కోసం. ఎన్నో మాటలు, నేనైతే ఎన్నో మాటలు ఇవైతే నాకు ఒకటేసారి జుమ్ అంటే ఇట్లా నేను అప్పుడప్పుడు ఈ రీల్స్ స్క్రోల్ చేస్తుంటే అప్పుడప్పుడు వస్తాయి కదా, పవన్ అన్న అంటాడు నేనున్నా, నేను ఇస్తా, పదవి లేకున్నా. ఇంకా కొందరి మాటలేంట, పదవి మనది పదవి లేదమ్మా, ఏం చేద్దాం, మన పదవి లేదు, మన పదవి వచ్చినాక మనం చేద్దాం, మనకు యాప్ ఉన్నది, ఇలా రిపోర్ట్ చేయండి అలా రిపోర్ట్ చేయండి అని వేరే మాటలు. ఇక వేరే వాళ్ళ మాట నేను పేరు డైరెక్ట్ చెప్పొచ్చు, జగన్ అన్న అని, జగన్ మామయ్య అని. సో గిట్లా అందుకొరకే నాకు Pawan Kalyan అంటే ఇష్టం. I love Pawan Kalyan అంతే ఎప్పటికీ. కానీ Pawan Kalyan తప్పు చేసినా కూడా మీరు కూడా నాకు కామెంట్ చేయండి, 100% దానికి ప్రూఫ్ ఏంటో చూద్దాం, దానికి అసలు కారణం ఏంటో చూసి ఈ ఏలు ఈ నోరు డెఫినెట్లీ మాట్లాడుతుంది Pawan Kalyan గురించి, డెఫినెట్లీ మాట్లాడుతుంది. ఎందుకంటే నన్ను తొత్తుని కాదు, Pawan Kalyan కి నేను తొత్తుని కాను, Pawan Kalyan ఫ్యాన్ని నేను, Pawan Kalyan ఫ్యాన్ని కూడా కాదు నేను చెప్పాలంటే, Pawan Kalyan ఫాలోవర్ని నేను, అర్థమైందా? ఫ్యాన్ని కాదు, Pawan Kalyan ఫాలోవర్ని నేను అట్లా. ఓకేనా జగన్ అన్న? ఇప్పుడు మళ్ళా కొంచెం చెప్పు మీ వాళ్ళకు, చెప్పి కొంచెము గిది గిది కారణం అని చెప్పు, లేదంటే వీళ్ళు ఇక చెప్తలేరు గట్లా. చెప్పకపోతే మళ్ళీ ప్రజలు ఏదంటే అది అనుకుంటారు, అది అనుకోక మళ్ళీ ఏదన్నా ఒకటి చెప్తే అది మంచిగా ఉంటుంది. సరేనా? మిగతా అందరికీ ఓకే, జై హింద్.